జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయాలు చేయడం చేత కాదు. అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించాలో కూడా తెలియనట్టుగా ఉంది. వీటన్నిటిని కూడా చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి. ఒకటి కాదు, చాలా ఉన్నాయి. రాజకీయం అంటే ఎలా చేయాలి, అధికారంలో ఉంటే ఎలా మెలగాలి, ఎలా తన మనుషులకి ఏ వ్యవస్థలో ఎటువంటి పోస్టులు ఇవ్వాలి అనేసి వీటన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఎప్పుడు సమీకరణాలు అవి ఇవి చూడకూడదు. కొన్ని కొన్ని వ్యవస్థలలో తన మనుషులు కూడా పెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కొన్ని కొన్ని వ్యవస్థల్లో చాలా పెద్ద పెద్ద వ్యవస్థలు కూడా తన మనుషులను పెట్టుకొని ఏ విధంగా రాజకీయాలు చేస్తాడు, వాటిని చూసి జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకోవాలి. ఎందుకంటే రాజకీయంగా ఎదగాలి, ముందుకు కదలాలి అంటే వ్యవస్థలో తన మనసులు కూడా ఉండాలి. లేకపోతే చాలా కష్టం. అలా లేకపోవడం వల్లే, అలా చేయకపోవడం వల్లే ఇప్పుడు వైసీపీకి ఈ పరిస్థితి రావడం జరిగింది. ఎన్నో ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైంది. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ గురించి ఒక చర్చ నడుస్తుంది. అంటే రాష్ట్ర ఎన్నికల సంఘం గురించి కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. Why Jaganmohan Reddy గారు ఎంతో అభిమానించి ఆదరించినటువంటి ఉన్నతాధికారి నీలం సాహ్ని, ఎక్కడో ఉన్న ఆమెను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి తీసుకువచ్చి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆమెను నియమించాడు. బహుశా 2020 జూన్లో పదవీ విరమణ చేసింది ఆమె. తర్వాత కరోనా సమయంలో ఆమె సేవలు అవసరమని చెప్పేసి మరో 3 నెలలు కొనసాగించాలని చెప్పేసి కేంద్రానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లేఖ రాస్తే అందుకు సానుకూలంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు కూడా వచ్చాయి. ఆ తర్వాత ఆమెను ప్రభుత్వ సలహాదారుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించుకున్నాడు. తర్వాత ఎలక్షన్ కమిషనర్గా అప్పటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ పదవీ విరమణతో ఆయన స్థానంలో కొత్త వారిని నియమించాల్సి కూడా వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి గొప్ప అవకాశం ఇది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ప్రభుత్వ సిఫార్సు మేరకు 2021 మార్చిలో నీలం సాహ్ని గారిని నాటి గవర్నర్ నియమించినటువంటి సంగతి మనకు అందరికీ కూడా తెలిసిందే ఎలక్షన్ కమిషనర్గా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ సిఫార్సు మేరకు ఎలక్షన్ కమిషనర్గా నియమితులైనటువంటి నీలం సాహ్ని నేటికి ఆమె ఎస్ఈసిగానే ఎలక్షన్ కమిషనర్గానే కీలక బాధ్యతలు కూడా నిర్వహిస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీకి సానుకూలంగా నిర్ణయాలు తీసుకోవాలనేసి ఎవరు కూడా కోరుకోవడం లేదు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని అడ్డుపెట్టుకొని యథేచ్ఛగా అరాచకాలకు పాల్పడుతుంది, అరికట్టాలి అని చెప్పేసి వైసీపీ నేతలంతా కూడా నెత్తి నెత్తి నోరు కొట్టుకొని మరీ వేడుకుంటుంటే, ఇప్పటి వరకు ఎలక్షన్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి నీలం సాహ్ని గారు నిమ్మకు నీరెత్తినట్టు ప్రేక్షక పాత్ర వహిస్తుంది. ఇదే ఇప్పుడు వైసీపీలో బాధ, విమర్శలు కూడా దారితీస్తుంది. ఎలాంటి అధికారికి ఎలాంటి బాధ్యతలు అప్పగించాలో ముందు వెనుక ఆలోచించకుండా జగన్మోహన్ రెడ్డి గారు సిఫార్సు చేసినందుకు నేడు మూల్యం చెల్లించుకుంటున్నామని చెప్పేసి వైసీపీ నాయకులంతా కూడా బాధపడుతున్నారంట. ఏం గతంలో నిమ్మగడ్డ రమేష్ మాదిరిగా ప్రభుత్వంతో సమన్వయం చేసుకోకుండా నిర్ణయాలు తీసుకోవాలని ఎవరు కూడా కోరుకోవడం లేదు. ఆనాడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఏ విధంగా పనిచేశాడో మనం చూసాం. ఆ విధంగా పనిచేసిన అవసరం లేదు. కనీసం ఎన్నికలను పారదర్శకంగా జరిగేలా ఎలక్షన్ కమిషన్ నీలం సాహ్ని కమిషనర్గా ఉన్నటువంటి నీలం సాహ్ని గారు ఒక్క చర్య కూడా తీసుకోకుండా ఏం చేస్తున్నారని చెప్పేసి వైసీపీ నాయకులంతా కూడా మండిపడుతున్నారు. కీలక వ్యవస్థలో ఎలాంటి వాళ్ళను కూర్చోబెట్టాలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇదొక గుణపాఠం అని చెప్పేసి వైసీపీ నాయకులంతా కూడా గుర్తు చేస్తున్నారు, తమను తాము తిట్టుకుంటున్నారు. అసమర్థ ఎన్నికల అధికారి కారణంగా పులివెందులలో ప్రత్యర్థుల చేతిలో తాము దెబ్బలు తింటూ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి వైసీపీ నాయకులు బాధపడిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు ఎంత లోపభూయిష్టమో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే తెలుసుకోవాలని చెప్పేసి వాళ్ళంతా కూడా కోరుకుంటున్నారు. చాలా ఘోరం. ఈ ఎన్నికే కాదు, గతంలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు కూడా వైసీపీ నాయకులు అనేక సందర్భాల్లో వెళ్ళి వేడుకున్నారు. అదేవిధంగా ఈ తిరుపతి బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు కార్పొరేటర్ డిప్యూటీ మేయర్కి ఎన్నికలు వచ్చినప్పుడు కానీ అనేక సందర్భాల్లో మొరబెట్టుకున్నారు. అయినా కానీ ఆమెలో చలనం అనేది లేదు. నిమ్మకు నీరెత్తినట్టు సైలెంట్గా ఉండిపోయింది. ఇదే ఈమె హయాంలోనే మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్స్, అదేవిధంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఇంకా మనం ఊహించుకోవచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకోవాల్సింది ఏంటి అనేది ఇది కూడా ఒక గుణపాఠం.
వీటన్నిటిని కూడా చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు దిగబోతూ దిగబోతూ ఆనాడు తన మనిషి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని పెట్టుకున్నాడు. ఆయన ఏ విధంగా వ్యవహరించాడో చూశాం కదా. గవర్నమెంట్ని కూడా పక్కన పెట్టేసి, ప్రభుత్వాన్ని కూడా పక్కన పెట్టేసి తానే రాష్ట్రానికి హెడ్ అయినట్టు ఆనాడు ఏ విధంగా కార్యకలాపాలు నడిపించాడో కూడా మనం చూసాం. ఆ విధంగా ఉండాలి. మరి అంత లేకపోయినా అట్లీస్ట్ దాడులు దౌర్జన్యాలు జరుగుతున్నాయి, వాటిని అరికట్టే పరిస్థితి కూడా లేకపోయింది. అదే కదా వైసీపీ వాళ్ళ బాధ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది కూడా ఒక గుణపాఠం అని చెప్పేసి చెప్పుకోవాలి.